విద్యుత్ ఉద్యోగులు చలో విజయవాడకు పిలిపించారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా విద్యుత్ ఉద్యోగులు విజయవాడ ధర్నా చౌక్ చేరుకుని మహా ధర్నా చేపట్టనున్నారు. అలాగే ఈ నెల పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు దిగనున్నట్టు అనౌన్స్ చేశారు. ఈ ఆందోళనలో మొత్తం అరవై వేల మందికి పైగా ఉద్యోగులు పాల్గొనున్నారు. తమ డిమాండ్స్ నెరవేరే వరకు పోరాటం ఆపేది లేదని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. తాము చేస్తున్న ఆందోళనపై ప్రభుత్వం, విద్యుత్ సంస్థల యాజమాన్యాలు స్పందించకపోవడంతో ఈ నెల పదిహేను నుంచి నిరవధిక సమ్మె చేపడుతున్నట్లు విద్యుత్ జేఏసీ వెల్లడించింది. రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సురేందర్ రెడ్డి తెలుసుకుందాం. సురేందర్, ఎక్కడున్నారు మీరు, ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
హరి, విద్యుత్ ఉద్యోగులు తమ సమస్యల మీద ప్రభుత్వానికి దఫాదఫాలుగా వినతి పత్రాలు ఇచ్చారు. ప్రభుత్వం స్పందించకపోవడంతో, యాజమాన్యం పట్టించకపోవడంతో ఈ రోజు మహాధర్నాకి పిలిపించిన పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు జేఏసీ నేతలు ఉన్నారు, వాళ్ళతో పాటు. సార్, ఏంటి ప్రధాన డిమాండ్స్ ఏంటి, ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన?
ప్రధాన డిమాండ్ అంటే వాస్తవంగా మాతో పాటుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ విషయంలో అయితేనేమి, అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూల విషయంలో అయితేనేమి, అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు పెన్షన్ సౌకర్యం గవర్నమెంట్లో ఉంది కానీ ఒక ఎలక్ట్రిసిటీ సెక్టార్లోనే లేదు. అలాగే డిఏలు కూడా ఎప్పుడు మాకు గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదు, కానీ ఈ కొంతకాలంగా మాకు డిఏలు ఇవ్వకుండా వారు ఆపుతూ ఉన్నారు, గవర్నమెంట్తో ముడిపెడుతున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఆ డిఏలకు సంబంధించి కూడా మాకు అగ్రిమెంట్లు ఉన్నాయి, ఎక్కడ మాకు గవర్నమెంట్తో సంబంధం లేదనేది. కానీ ఏదైతే చట్టాలు చేసుకున్నామో, అగ్రిమెంట్ పూర్వకంగా రాసుకున్నామో ఆ అగ్రిమెంట్లను కూడా తొంగలో తొక్కుతున్నారు. అలాగే మాతో పాటుగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా రెగ్యులర్ చేయమని చాలా సంవత్సరాలుగా, దాదాపు ఇరవై సంవత్సరాలు పైబడి అడుగుతూ ఉన్నాము. కానీ ఇప్పటి ఇప్పటి వరకు ఉన్నటువంటి మేనేజ్మెంట్లు ఏవి కూడా వాటిపైన స్పందించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా అంటే ఆర్థిక భారం అంటారు, కానీ ఆర్థిక భారానికి సంబంధించి రాబడి మా టారిఫ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము విద్యుత్ ఉద్యోగులందరూ కూడా ఫీల్డ్ నుంచి తీసుకొచ్చి ఇస్తున్నాము. కానీ ఆ టారిఫ్లన్నీ పక్కదారి పడుతున్నాయి. కానీ ఏదైతే మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు, జేఎల్ఎం గ్రేడ్ టూస్కు ఈ ఈ పెన్షన్ సౌకర్యానికి కావాల్సిన ఫండ్స్ విషయానికి ఆ టారిఫ్లు ఉప వినియోగించడం లేదు. ఇది చాలా దారుణం. ఈ విషయాలన్నీ కూడా చాలాసార్లు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ మేనేజ్మెంట్లు ఈరోజు చూస్తూ ఉన్నాము, ఏదైతే మేము యుద్ధ ఉద్యమాన్ని రూపకంగా వచ్చామో ఆ ఉద్యమాన్ని అణగదొక్కాలనే ఉద్దేశంతో పలు పలు దఫాలుగా కింద స్థాయి అధికారులందరూ కూడా ఈపీడీసీఎల్ యాజమాన్యం అయితేనేమి
మనం చూస్తున్నా ఇంత మీరు సర్క్యులర్ ఇచ్చారు, సమ్మెకి వెళ్తా ఉన్నారు, మహాధర్నా పెట్టారు, కానీ చర్చలకు మాత్రం పిలిచిన పరిస్థితి లేదు. తూతూ మంత్రంగా చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఈ మహాధర్నా తదనంతరం చర్చలు అనేవి జరుగుతాయి. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు చర్చలకు రమ్మని సర్క్యులర్ కూడా ఇచ్చారు మేనేజ్మెంట్ వారు. ప్రధానంగా గ్రేడ్ టూ జేఎల్ఎంని తప్పుదారి పట్టించే విధంగా ఈపీడీసీఎల్ సీఎండీ గారు టెలికాన్ఫరెన్స్లో చెప్పారు. గ్రేడ్ టూ జేఎల్ఎం రిక్రూట్మెంట్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పాత రెగ్యులేషన్స్ అనుసరించి జరిపారు. కొత్త రెగ్యులేషన్స్ మాకు పెట్టలేదు. అప్పుడు వాళ్ళు రిక్రూట్ అయ్యి జాయిన్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్న క్రమంలో కొత్త రెగ్యులేషన్స్ తీసుకొచ్చి వాళ్ళ జీవితాలను బుగ్గిపాలు చేసే విధంగా, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయ్యే విధంగా రెగ్యులేషన్ తీసుకొచ్చి మా విద్యుత్ రంగంలో ఉన్నటువంటి రెగ్యులేషన్స్ వాళ్ళకి అమలు చేయమంటే అవి మేము చెయ్యము అని యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ మొండి పట్టుదలతో ఉంది. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఈ యాజ ఈ జేఏసీ ఒప్పుకునే ప్రశ్న లేదు. వాళ్ళని పాత రెగ్యులేషన్స్ ప్రకారం గ్రేడ్ గ్రేడ్ టూ చేయాలని, రెగ్యులేషన్ చేయాలని, రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం.
సార్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ప్రధానంగా ప్రధాన డిమాండ్ కనిపిస్తుంది, కానీ ఎక్కడ రెగ్యులేట్ చేయము, ఇతర అంశాల మీద చర్చిస్తామంటూ యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితి. ఏం చెప్తారు? ఎంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ప్రస్తుతం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నారు?
సుమారుగా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇరవై ఏడు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము అడిగేది ఒకటే, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ సంస్థలో విలీనం చేసి రెగ్యులర్ చేయడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. యాజమాన్యం చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. కనీసం మేము ఆలోచించి దీనికి ఏమన్నా లీగల్గా సంబంధించిన సమస్యలు ఏమన్నాయి వాటిని పరిష్కారం చేసైనా ముందు అడిగేస్తాం చెప్పట్లేదు. ఇది మేము చెయ్యము అనేటువంటి పద్ధతులు ఈరోజు యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరిస్తుంది. ఇది సరైనది కాదు. మేము చెప్పేది ఒకటే, మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయి తెలంగాణ తరహాలో చేయమని అడుగుతా ఉన్నాం. దీనికి పెద్ద చట్టాలు అవసరం లేదు, రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం లేదు. తెలంగాణలో ఏ పద్ధతి అయితే అనుసరించారో అదే పద్ధతిని ఈ రాష్ట్రంలో అనుసరింపజేస్తే పెద్ద సమస్య ఏం కాదు. మొన్న ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉన్నటువంటి మనము ఈరోజు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు మెరుగైనటువంటి జీవన పరిస్థితులు ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అధ్వానంగా ఉన్నారు. అంటే ఈరోజు యాజమాన్యం అత్యంత దుర్మార్గంగా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల పట్ల వ్యవహరిస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుందో లేదో కూడా తెలియదు మేము. అందుకని ప్రభుత్వం కూడా ఆలోచించి తక్షణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థలు విలీనం చేయాలి. దీనికి పవర్ చేసి ఈ ఉద్యమాన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళడానికి కట్టుబడి ఉంది. యాజమాన్యం స్పందించకపోతే రేపు పదిహేనో తారీఖు నుంచి పవర్ చేసి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఒక్కసారి మొత్తం నిరవధిక సమ్మెలోకి పోవడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం.
ఇది చెప్తున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే కనుక ఖచ్చితంగా పదిహేనవ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తాము. ప్రభుత్వం అన్ని అంశాల మీద చర్చిస్తుంది, కానీ కాంట్రాక్ట్ అంశాల మీద మాత్రం స్పష్టమైన నిర్ణయం చేయట్లేదు. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో అందరినీ రెగ్యులేట్ చేస్తారు, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా రెగ్యులేట్ చేయాలంటూ ప్రధాన డిమాండ్గా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పాలి. హరి.